ఏపంట వేయమంటారు? పండిస్తే ఎవరు కొంటారు అంటూ ఈనాడులో బుధవారం ఒక వార్త వచ్చింది. వార్తలోకి వెళ్దాం. ఖరీఫ్ మొదలై నెల గడిచిన సాగు పది పర్సెంట్ లోపే. కొన్నేళ్లుగా వరుస నష్టాలతో రైతుల్లో నిస్తేజం. ఖరీఫ్ సాగు విస్తీర్ణం డెబ్భై ఏడు లక్షల తొంభై వేల ఎకరాలు. జూన్ నెలాఖరుకు సాగైంది ఏడు లక్షల నలభై రెండు వేల ఎకరాలు. సాధారణ వర్షపాతం జూన్ ఇరవై ఆరు వరకు ఎనభై మూడు పాయింట్ ఐదు మిల్లీమీటర్లు కురిసింది, యాభై ఆరు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు. వర్షపాతం లోటు ముప్పై రెండు శాతం. ఈనాడు అమరావతి. ఖరీఫ్ మొదలై నెల గడిచిన పంటల సాగు విస్తీర్ణంలో పది శాతం లోపే ఉంది. వర్షాభావ పరిస్థితులే దీనికి ప్రధాన కారణంగా కనిపిస్తున్నా అధిక శాతం రైతుల్లో నిస్తేజం నెలకొంది. కొన్నేళ్లుగా గిట్టుబాటు ధర లేక నష్టాలు రావడంతో ఏ పంట సాగు చేయాలో తేల్చుకోలేకపోతున్నారు. సాహసం చేసి పత్తి, మిరప, కంది తదితర పంటలు వేసినా తీరా దిగుబడులు వచ్చేసరికి ధర లేకుండా పోతే మళ్లీ నష్టాలే కదా అనే భావన వారిలో నెలకొంది. విత్తనమా చూద్దాంలే. సాధారణంగా ఖరీఫ్ సాగు ప్రారంభం నాటికే రైతులు విత్తనాలు కొనుగోలు చేసి సిద్ధంగా ఉంటారు. ఈ ఏడాది వర్షాలు కురిశాక చూద్దామనే ధోరణి వారిలో కనిపించింది. ఇప్పుడు వర్షాలు మొదలైన విత్తనాల దుకాణాల వద్ద రద్దీ లేదు. గతేడాదితో పోలిస్తే పత్తి విత్తనాల అమ్మకాలు ముప్పై శాతం తగ్గిందని ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల్లో వ్యాపారస్తులు వివరించారు. రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్లో పత్తి సాధారణ విస్తీర్ణం పద్నాలుగు లక్షల నలభై ఏడు వేల ఎకరాలుగా నిర్ణయించగా తొమ్మిది పాయింట్ ఎనభై ఏడు లక్షల ఎకరాల్లోనే సాగైంది. అంటే పోయిన సంవత్సరం ముప్పై రెండు శాతం విస్తీర్ణం పత్తికి తగ్గింది. ఈ ఏడాది పదకొండు పాయింట్ అరవై ఒక్క లక్షల ఎకరాలు సాధారణ విస్తీర్ణంగా అంచనా వేయగా ఇప్పటికీ మూడు లక్షల పదిహేను వేల ఎకరాల్లో మాత్రమే విత్తనాలు వేశారు. ఏటా ఇప్పటికే మిరప విత్తనాలు కొనుగోలు చేయడమో నర్సరీలకు ఆర్డర్లు ఇవ్వటమో చేసేవారు. ఈ ఏడాది తొంభై శాతం రైతుల్లో కదలికే లేదు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మిరప ధరలు తగ్గడంతో గతేడాది ఖరీఫ్లోనే మిరప సాగు బాగా తగ్గింది. సాధారణ విస్తీర్ణం నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఎకరాలైతే మూడు లక్షల అరవై వేల ఎకరాలకే పరిమితమైంది పోయిన సంవత్సరం. ఈ ఏడాది అందులో సగం కూడా సాగవటం కష్టమే అని చెప్పి చెబుతా ఉన్నారు.
బర్లీ పొగాకు కొనేవాళ్లే లేరు. ప్రభుత్వం ఒత్తిడి తెచ్చి కొనుగోలు చేయిస్తోంది. వర్జీనియా పొగాకు ధరలు తగ్గాయి. మళ్లీ సాగు చేసేనా కొనేదెవరు అనే ప్రశ్న రైతులను వెంటాడుతా ఉంది. కంది, మొక్కజొన్న, సుబాబుల్కే మొగ్గు. వాస్తవానికి గతేడాది కంది మద్దతు ధర దక్కలేదు. ఇప్పుడు క్వింటాల్ ఆరు వేల ఐదు వందల లోపే ఉంది. రైతులు ఇళ్లల్లోనే నిల్వలున్నాయి. అయినా పెట్టుబడి తక్కువ కావడంతో కంది వేసేందుకు సిద్ధమవుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో మొక్కజొన్నకు మొగ్గు చూపిస్తున్నారు. పల్నాడు జిల్లాలో విత్తన మొక్కజొన్న సాగు పెరుగుతూ ఉంది. ఎన్టీఆర్ జిల్లాలో యూకలిప్టస్, సుబాబుల్ నాటేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. నాలుగేళ్లు కాపాడుకుంటే కౌలు మేరకైనా దక్కుతుందని పేర్కొంటూ ఉన్నారు. కౌలు రేట్లు తగ్గాయి. సాగు నిస్తేజంగా మారడంతో పొలాల కౌలు రేట్లు తగ్గాయి. మిరప సాగు చేసే పొలాలకు సాగునీటి వసతి ఆధారంగా ఎకరాకు ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల వరకు కౌలుండేది. ఈ ఏడాది ముప్పై వేలకిస్తామన్నా ఎవరూ ఆసక్తి చూపడం లేదు. పత్తి వేసే పొలాలకు గతంలో పదిహేను వేలున్న కౌలు ప్రస్తుతం పదివేలకు తగ్గింది. గిట్టుబాటు ధరలపై ప్రభుత్వం నమ్మకం కల్పించే దిశగా చర్యలు తీసుకుంటేనే సాగు పుంజుకుంటుందనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతా ఉంది.